నాణ్యతకు మరో పేరు హెరిటేజ్ పాలు, పాల ఉత్పత్తులని కార్పొరేటర్ గుడివాడ నరేంద్ర స్పష్టం చేశారు. ఆదివారం నాలుగు స్తంభాల సెంటర్ వద్ద నూతన ఫ్రాంచైజీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెరిటేజ్ పాలు, పాల పదార్థాలు నాణ్యతలో ఉత్తమమైనవిగా ఉంటాయని చెప్పారు. నలుగురికి అందుబాటులో ఉండే విధంగా నాలుగు స్తంభాల సెంటర్లో ఫ్రాంచైజీని ప్రారంభించడం ఆహ్వానించదగ్గ విషయం అన్నారు. నూతన ప్రాంతీయ జీవిని ప్రారంభించిన మొగిలి వెంకట ప్రసాద్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ బీజేపీ కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్, BJP corporator Gudivada Narendra Raghava, TDP division అధ్యక్షులు రేగళ్ల లక్ష్మణరావు, హెరిటేజ్ డివిజన్ మేనేజర్ ఆర్ఎం మస్తాన్, గొల్లపూడి బ్రాంచ్ మేనేజర్ వెంకట్రావు, విశ్వనాథుని బాలకాశీరావు తదితరులు హెరిటేజ్ నూతన ఫ్రాంచైజీ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్నారు. డిస్ట్రిబ్యూటర్ మొగిలి వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో ప్రారంభించిన హెరిటేజ్ నూతన శాఖ లాభాల బాటలో పయనించాలని వారు ఆకాంక్షించారు.
ఫలదాన సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. మనోజ్యోతిర్ధామాయ మందధాతు బృహ మనోజ్యోతిర్ధామాజ్యం విచ్ఛిన్నం మందధాతు బృహస్పతి స్తనత విమన్న విశ్వే దేవ ఇహమాదయంతాం యా ఫల నిర్యా ఫలపదే ప్రసూత మనోజ్యో జ్యోతిష్పతే త్వాసాదయామి జ్యోతిర్భవంతే త్వాసాదయామి భాస్వతే త్వా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్వేది వేదివే నమస్కుర్యానాశిలంకే ఏతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యానంతరాయ సర్వస్తోమోత్రాత్రోత్తమమాప్నోతి సర్వస్యాప్తే సర్వస్య జిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమానిత్యనకమో భవతి శతమేందే దీర్ఘమాయుర్వర్ధయేన వర్ధయంతే శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం దీర్ఘమాయుః ఆయుర్దాగ్నిహవిషోదుషానో ఘృత ప్రతీక ఘృతయా నిరేధే ఘృతం పీత్వా మధుచారు గవ్యం పితేవ పుత్ర అభిరక్షతాధిమం పశ్యతి పుత్రో పశ్యతి పౌత్రో ప్రప్రతియా పశుభిర్మిథురాయ జాయతే యది హోగ్నిహోత్రం జహ్వతే యౌ చైన దేవేర్ఘమాయుర్వర్ధయేన వర్ధయంతే శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం దీర్ఘమాయుః ఆయుర్దాగ్ని హవిషోదుషానో ఘృతప్రతీకో ఘృతయా నిరేధే
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని 39వ డివిజన్ నందు హెరిటేజ్ మిల్క్ పార్లర్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారి కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్ గారు, అలాగే తెలుగుదేశం డివిజన్ పార్టీ అధ్యక్షుడు రేగ లక్ష్మణ గారు, అలాగే కంపెనీ తరపున ప్రతినిధులు రీజనల్ మేనేజర్ గారు, అలాగే ఈరోజు ఈ ఫ్రాంచైజ్ ఓనర్ గారు మంచి వెంకట ప్రసాద్ గారు మంచి లొకేషన్లో ప్రజలందరికీ బాగా క్యాచీగా ఉండే ఏరియాలో ఈరోజు ఈ ఫ్రాంచైజ్ స్టార్ట్ చేయడం జరిగింది. హెరిటేజ్ అనగానే అందరికీ గుర్తుకొచ్చేది క్వాలిటీ అండ్ అష్యూరెన్స్. హెరిటేజ్ పాలు రానున్న రోజుల్లో కూడా అందరికీ అందుబాటులో ఉండి, అలాగే హెరిటేజ్ బై ప్రొడక్ట్స్ అంటే మనకి ఇప్పుడు మనం చూస్తున్నాము గీ కానీ, దూద్ పేడ, అలాగే ఇతర మిల్క్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా, అలాగే బెవరేజెస్ కూడా ఉన్నాయి. ఇలాగ ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ప్రజలకి నాణ్యమైన వస్తువులు అందుబాటులో తేవడానికి కోసం అని చెప్పి ప్రసాద్ గారు ఈరోజు ఈ ఫ్రాంచైజ్ ఓపెన్ చేయడం వారికి నాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో వారి వ్యాపారం మంచి మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.